ప్రజలకు ప్రధాన అవసరాలైన తాగునీరు, రోడ్లు, విద్యుత్ వసతి కల్పించడమే కాకుండా ప్రభుత్వం ద్వారా ప్రజాసేవకులుగా మండల ప్రగతికి, ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పిలుపునిచ్చారు. వరదయ్యపాలెం ఎంపీడీఓ కార్యాలయంలో గురువారం ఎంపీపీ పద్మప్రియ అధ్యక్షతన జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ ప్రభుత్వం ద్వారా ప్రజలకి సేవ చేసే భాగ్యాన్ని అధికారులు సద్వినియోగం చేసుకుని ప్రజా సమస్యల పరిష్కారానికి, మండల ప్రగతికి కృషి చేయాలని కోరారు. అభివృద్ధి పనుల నాణ్యతలో రాజీ పడొద్దని, అవినీతికి పాల్పడకుండా నిజాయితీగా పనిచేయాలని ఎమ్మెల్యే అధికారులకు ఉద్బోధించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేని వీఆర్ఓలు సాక్షి, హరి, పలువురు అధికారులు, సర్పంచ్లు, నాయకులు సన్మానించారు.
నాకు సహకరించినటువంటి నా సోదరు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి, ప్రతి ఒక్కరికి కూడా వరదయ్యపాలెం మండలం అధికారులకు, అలాగే ప్రజాప్రతినిధులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ ఆశీస్సులతో, దీవెనలతో మా సోదరి మన ఇప్పుడే చెప్పారు, రెండోసారి మీ ముందుకు ఒక శాసనసభ్యుడిగా మరలా ఈ ప్రాంతానికి రావడానికి అన్ని రకాల సహాయం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, యువ నాయకులు లోకేష్ గారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకెవరైతే సహాయం చేస్తారో జీవితంలో మనం ఎప్పుడు కూడా మరవకూడదు. అది ఈ రోజు మీ ముందున్నానంటే, రెండోసారి గెలిచి మీ ముందుకు వచ్చానంటే వారు పెట్టినటువంటి సహకారం, సహాయం జీవితంలో మరవడానికి గత ఐదు సంవత్సరాలుగా, అంతకుముందు ఒక ఐదు సంవత్సరాలుగా, అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి సుమారు పదహైదు సంవత్సరాలు నేను ఐదు చూసిన తర్వాత పద్నాలుగు సంవత్సరాల పాటు ఈ యూనివర్సిటీ సంబంధించి ప్రజలతో కానీ, అధికారులతో కానీ, ప్రజాప్రతినిధులతో కానీ కలిసి మెలిసి తిరిగిన. అలాంటి సందర్భాల్లో ఎన్నో ముడుపులు ఎదుర్కొన్నాం, ఎన్నో కష్టాలు పాల్గొనుకున్నాం. ఒక శాసనసభ్యుడిగా నిరంతరం కూడా కష్టపడిన వాళ్ళని, మిగిలిన అంతా కూడా సహకరించిన వాళ్ళే. గడప కార్యక్రమం రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా నేను చేశాను. అలాగనే ఈ ప్రాంత వాసులకు కానీ మనని సంబంధించి అనేకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా మళ్ళా రెండోసారి గెలిచి రావాలని, వస్తేనే రోడ్లు కానీ, మిగిలిన ప్రాజెక్ట్స్ కానీ, ఇరిగేషన్స్ కానీ, ఆర్ఎండ్బి కానీ, పంచాయతీరాజ్ కానీ, ఇవన్నీ కూడా చెయ్యాలని తపనతో రెండు సంవత్సరాల కరోనా ఇబ్బంది పడ్డాం. నాకు కరోనా వచ్చి మీకు అందరికీ తెలుసు. ఈరోజు అధికారులంతా కూడా గతంలో ఉన్నటువంటి వాళ్ళే ఒకరి ఇద్దరు మారిన తప్ప గౌరవ సర్పంచ్ కానీ ఎంపీ సోదరులు కానీ వెళ్ళ ప్రజలు అందుబాటులో ఉండి మంచి చేస్తారని నా జీవితకాలం అంతా కూడా ప్రజలకు సేవ చేయడానికి వచ్చాను తప్ప ఇతరార్థ కోణాలు ఎలాంటి ఆశ లేదు. సంపాదన కోసము, ఆస్తి కోసము, అంతస్తు కోసం రాలేదు. మరలా రావడానికి కూడా కారణం అదే. ఒకసారి ఎమ్మెల్యే చేశాను రెండు వేల పద్నాలుగులో మిస్ అయినా ఆ పట్టుదలతో రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరి సహకారంతో మళ్ళా గెలిచాను. మళ్ళా ఇప్పుడు కూడా ఒకసారి ఎమ్మెల్యే అయినా ఈ ఈ పోయినా పర్లేదు, అయినా ఒక పట్టుదలతో మరలా రావాలా, ప్రజలు సేవ చేయాలనే ఉద్దేశంతో మన కాన్సెప్ట్ క్యారెక్టర్ అండ్ క్రెడిబిలిటీతో వచ్చాను. వస్తుంది, అది ఎవరు నిలపరు. ఇది సర్పంచ్, సెక్రటరీ అందరూ కూడా అప్రమత్తంగా మనకు వచ్చిన డబ్బు అంతా కూడా వేస్ట్ చేయకుండా తాగునీటి సమస్య, రోడ్డు కాకపోతే మన దగ్గర తాత్కాలికమైన రోడ్డు అయినా కూడా అంత మట్టి చాలండి గ్రావులు. అలా గ్రావులు రోడ్డు మట్టి చల్లి ఆ రోడ్డు శుద్ధి చేయగలిగితే గర్భిణులు కానీ ప్రజలు కానీ విద్యార్థులు కానీ శుభ్రంగా పోగలుగుతారు. ఎవరికి ఇబ్బంది జరగదు, ఈ యాక్సిడెంట్స్ జరగదు. అది ఇద్దరు డీలు ఇక్కడే ఉన్నారు. మీరు కాన్షియన్స్లో గతంలో జరిగిపోయింది, ఇప్పుడు ప్రత్యేకించి ఈ మూడు పైన మనం ప్రత్యేక దృష్టి పెట్టాలా. అలాగనే వైద్యానికి కావాల్సినంత కూడా మనకు మన మన ప్రాంతానికి ఇండస్ట్రీ ఉంది కాబట్టి మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఇండస్ట్రీ దగ్గర తీసుకొచ్చి ఏమి కావాలన్నా కూడా సహాయం చేయడానికి సిఎస్ ఫండ్ కానీ ఇతర ఫండ్ కానీ సహాయం చేసుకుంటాం. వరదపల్లి కానీ అలాగే సత్యవాడి కానీ ఈ ప్రాంతానికి సంబంధించి వైద్యానికి కానీ విద్యకి కానీ ఎంతైనా కూడా సమకూర్చడానికి మనం మూడు మూడు అడుగులు వేయాల. ఈరోజు మండల పరిషత్తులో మూడు నాలుగు జరిగినా లేదు నాలుగు నాలుగు నెలలకు ఒకసారి జరిగినా రివ్యూ చేసుకునేటప్పుడు ఆ పని మేము చేసామనేటువంటి సెక్రటరీ మీకు ఆత్మవిశ్వాసం. మనంతా కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఆ సర్పంచ్ అయినా ఎంపీ అయినా జడ్పీ అయినా ఎమ్మెల్యే అయినా ఎవరైనా కూడా మీరందరూ కుటుంబ సభ్యులు. మనం ఆ కుటుంబ సభ్యుల్లో ఆ గ్రామానికి కావాల్సినటువంటి సమస్య అన్ని కూడా తీర్చగలిగితే పబ్లిక్ మనం ఏమనరు. ఇది ఒకవేళ లోటుపాట్లు ఉన్నా కూడా మీ వల్ల కానిది నాకు చెప్తే చేసుకోవచ్చు. ఈరోజు ఎక్కడో డి గారు ఆ గ్రామస్తులకి కాంప కాంబా గ్రామస్తులకి మా కష్టం ఎవరికి తెలియదు, ఎంత కష్టపడ్డామో ఇక్కడ డి గారు తెలుసు. కడాన నాలుగు వందల మీటర్లు ఎంత నిలిచిపోయినారు ఎంత అది కూడా ఫారెస్ట్ ఆరు లక్షల రూపాయలు మన డబ్బు కట్టాం. ఆ ఆరు లక్షలు వేసిన అయిపోయింది. అంత కష్టపడి తీసుకొచ్చాం. వాళ్ళకి ప్రజలు తెలియదు, ఏదో చేసే రోడ్డు అనుకుంటారు. ఫారెస్ట్ ఇప్పుడు ఎంత కొట్లాడినామో డిఎం దగ్గరికి పోయినా, కన్జర్వేటర్ దగ్గరికి పోయినా, సెక్రటరీ దగ్గరికి పోయినా, మళ్ళీ డి లెటర్ పెట్టాడు, ఆర్డీ ఇచ్చాడు పోయి అక్కడి నుంచి జిల్లాకు వచ్చి, జిల్లా నుంచి మళ్ళా పోయి ఒక రోడ్డు చేయడానికి పార్క్ దగ్గర ఎంత ఇబ్బంది పడ్డామో భగవంతుడు చూశాడు. అది ఈజీ చెప్తారు మన వాళ్ళు, ఆ రోడ్డు వేయలేదే, ఇది వేసేస్తే బాగుండే అని అంటే. అలాంటిది అలాగనే డ్రైన్స్ కూడా ఎక్కడైనా గ్రామాల్లో కూడిపోయిన డ్రైన్ అంటే కూడా సెక్రటరీలో ఈ మూడు నెలల కాలంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా పారిశుద్ధ్యం చేయండి. ఇప్పుడే ఆ పూర్తి తెచ్చే కార్యక్రమం కూడా తాగునీటి సమస్యలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక ఊరికి ఏదైనా ప్రమాదం జరిగితే ఊరంతా అనుకుంటుంది.